Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices information మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడుతోందండి. కేవలం ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. అండ్ జరగబోయే ఆక్షన్లో టాప్ రేట్ ఒక్కొక్క రోజు పెరిగే అవకాశాలు ఉంటాయి. సో అలా మంచిగా పెరిగిందంటే నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను, లేదంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తేదీ అ- అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో తీసుకుంటే కనుక సూపర్ టాప్ ఇప్పటికీ మాత్రమేనండి. నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలోనే అక్కడ క్వాలిటీ the best quality వస్తే కనుక సో టాప్ రేట్ పెరిగే అవకాశాలు ఉన్నాయండి అనంతపురం టొమాటో మార్కెట్లో అనే కాదు, అన్ని మార్కెట్లో కూడా. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికీ సూపర్ టాప్ ఎనిమిది వందల రూపాయలండి. Eight hundred rupees now super top in Anantapur tomato market. Average prices is four hundred to eight hundred rupees. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. క్వాలిటీ తక్కువగా ఉన్నటువంటి టమోటాలు నూరు రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు కూడా వెళ్తున్నాయి. ఇదంతా కూడా ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. క్వాలిటీ ఉంటేనే టమోటా ధరలు వెళ్తున్నాయి, మంచి ధరలు. అండ్ తక్కువ ప్రైజు వెళ్తోంది అండ్ ఎక్కువ ప్రైజు వెళ్తోంది క్వాలిటీని బట్టి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ అనంతపురం జిల్లాలో అయితే నాకు తెలిసినంతలో ఎక్కడా కూడా వర్షాలు అయితే పడలేదండి నిన్నటి నుంచి ఇప్పటి వరకు. సో ఇది ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.